ఆదివారం వచ్చిందంటే నాన్ వెజ్ ఉండాల్సిందే. మేము ఉండే ఇంటి దగ్గరలో లైవ్ చేపలు ఉంటాయని మా వారు తీసుకెళ్లారండి. అయితే మేము అక్కడికి వెళ్ళేసరికి పదకొండు అయ్యింది. అక్కడ చేపలు అయిపోయాయి. వేరే దగ్గరికి వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళినా సరే లైవ్ చేపలు ఉంటాయండి ఇక్కడ. ఇక్కడ ఏ చేప కూడా రెండు కేజీలు తక్కువ లేదన్నారు. మాకేమో పావు తక్కువ రెండు కేజీలకు మేము ఒక చేప తీసుకున్నాము. మేము తీసుకున్న చేప అంత ఉండదని మేము అప్పుడే అనుకున్నామండి. కానీ మా కళ్ళ ముందే వాళ్ళు తూకం వేసి చూపించారు కదా, మరి నమ్మాల్సిందే, నమ్మాము. ఇక్కడేమో మూడు రకాల రొయ్యలు ఉన్నాయి. ఇవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయండి. ఇవేమో పెద్ద రొయ్యలు, టైగర్ రొయ్యలు అంట. ఇవేమో కేజీకి పదే వస్తాయంట. మేమేమో చేపలు చేసిన తర్వాత కూడా మళ్ళీ తూకం వేసాము. అక్కడేమో కేజీ పావు అని వచ్చింది. మేము ఇంటికి తెచ్చి మళ్ళీ తూకం వేసాము. ఇదిగోండి ఇలా వచ్చాయి. అయితే డబ్బులు పోయిన డబ్బులు పోయినాయి కానీ టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంది. లైవ్ చేపలు కదా, ఫ్రెష్ చేపలు కాబట్టి టేస్ట్ మాత్రం బాగుంది. నాకు వంట రాదు కాబట్టి నేనే ఇంత బాగుండంటే వంట వచ్చిన వాళ్ళు ఇంకా బాగా వండుతారు. సరే ఫ్రెండ్స్, ఉంటాను. లైక్.